బడికి రారా, చదువులు ఉచితమే కదరా. ఉన్నత చదువులు చెప్పే టీచర్లే ఉన్నారు కదరా. ఉన్నత చదువులు చెప్పే టీచర్లే ఉన్నారు కదరా. సర్కారు బడికి రారా, చదువులు ఉచితమే కదరా. పచ్చని ప్రకృతి అందం, విశాలమైన మైదానం. పచ్చని ప్రకృతి అందం, విశాలమైన మైదానం. నైపుణ్యమే ఆటలు నేర్పి నీ భవితకు బాటలు వేసి. నైపుణ్యమే ఆటలు నేర్పి నీ భవితకు బాటలు వేసి. సర్కారు బడికి రారా, చదువులు ఉచితమే కదరా. సర్కారు బడికి రారా, చదువులు ఉచితమే కదరా. బడిలో గ్రంథాలయము, విజ్ఞాన భాండాగారం. బడిలో గ్రంథాలయము, విజ్ఞాన భాండాగారం. సైన్సుల ప్రయోగశాల, నీ జ్ఞానం పెంచును చాలా. సైన్సుల ప్రయోగశాల, నీ జ్ఞానం పెంచును చాలా. సర్కారు బడికి రారా, చదువులు ఉచితమే కదరా. లెక్కల చిక్కులు విప్పి మేజిక్కుగా ట్రిక్కులు నేర్పి. లెక్కల చిక్కులు విప్పి మేజిక్కుగా ట్రిక్కులు నేర్పి. మేధస్సుకు పదునే పెట్టి నీ ప్రగతిని పెంచే బడిరా. మేధస్సుగా పదునే పెట్టి నీ ప్రగతిని పెంచే బడిరా. సర్కారు బడికి రారా, చదువులు ఉచితమే కదరా. అమ్మాయిలకు ఆత్మరక్షణ నేర్పించే కరాటే శిక్షణ. అమ్మాయిలకు ఆత్మరక్షణ నేర్పించే కరాటే శిక్షణ. ఆరోగ్యమే సంరక్షణ కాంక్షించే ప్రభుత్వ బడిరా. ఆరోగ్యమే సంరక్షణ కాంక్షించే ప్రభుత్వ బడిరా. సర్కారు బడికి రారా, చదువులు ఉచితమే కదరా. లక్షల ఫీజులు లేవు, బట్టి చదువులు కావు. లక్షల ఫీజులు లేవు, బట్టి చదువులు కావు. అప్పుల కుప్పలు కావు, మీ నాన్నకు డబ్బులు మిగులు. అప్పుల కుప్పలు కావు, మీ నాన్నకు డబ్బులు మిగులు. సర్కారు బడికి రారా, చదువులు ఉచితమే కదరా. మంచి విద్యా బుద్ధులు చెప్పి క్రమశిక్షణ చక్కగా నేర్పి. మంచి విద్యా బుద్ధులు చెప్పి క్రమశిక్షణ చక్కగా నేర్పి. నీ ఉన్నత స్థాయికి చేర్చి నీ కీర్తిని పెంచే బడిరా. నీ ఉన్నత స్థాయికి చేర్చి నీ కీర్తిని పెంచే బడిరా. సర్కారు బడికి రారా, చదువులు ఉచితమే కదరా. ఉన్నత చదువులు చెప్పే టీచర్లే ఉన్నారు కదరా. ఉన్నత చదువులు చెప్పే టీచర్లే ఉన్నారు కదరా.
నమస్తే.